Uppada సముద్రపు కెరటాలు రోడ్డుపై వెళ్తున్న ప్రతి ఒక్కరిని పలకరించే ఏకైక బీచ్. అంతేకాదు, అందరూ ఎంజాయ్ చేయడానికి ముందుగా గుర్తొచ్చే బీచ్ కూడా ఈ ఉప్పాడనే. ఒకవైపు పంట పొలాలు, మరోవైపు బీచ్, మధ్యలో రోడ్. ఆ రోడ్డుపై వెళ్తుంటే కెరటాలు మన మీద పడుతుంటే అబ్బా, జీవితంలో మళ్ళీ మళ్ళీ ఇలాంటి ప్లేస్కి రావాలి అనిపించే ఏకైక బీచ్ మన ఉప్పాడ బీచే. పైకి ఎంతో అందంగా కనిపించే ఈ బీచ్ కొంచెం ముందుకు వెళ్ళి చూస్తే ఒక ఊరిని తనలో కలిపేసుకునే సముద్రపు ఘోష ఆ ఊరినంతా చిన్నాభిన్నం చేసేసింది. సముద్రపు కెరటాలు ఊళ్ళోకి ప్రవేశించి వందలాది ఇళ్లు సముద్రంలో కలిసిపోయాయి. అటువంటి అందమైన బీచ్ మరియు సముద్రపు ఘోషతో అతలాకుతలం అవుతున్న ఉప్పాడ గ్రామం గురించి ఈ వీడియో. ఈ ఉప్పాడ అనే గ్రామం కాకినాడ పట్టణానికి ఇరవై కిలోమీటర్ల దూరంలోనూ, అలాగే పిఠాపురం పట్టణానికి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
అందరికీ నమస్కారం. నేను మీ harsha sriram antarvedi. ప్రజెంట్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లాలోని యు కొత్తపల్లి మండలానికి సంబంధించిన ఉప్పాడ అనే గ్రామం చూడడానికి వెళ్తున్నామండి. ఈ ఉప్పాడ అనే గ్రామం సముద్ర కాలగర్భంలో కలిసిపోతున్న ఒక గ్రామం అన్నమాట. ప్రతి సంవత్సరం చాలా వందలాది ఇళ్ళు సముద్రంలో కొట్టుకుపోయే గ్రామం కూడా ఈ ఉప్పాడ గ్రామమే. అసలు ఈ సముద్రం పక్కన ఉండే ఈ ఉప్పాడ అనే గ్రామం ఏ విధంగా ఉంటుందో ఈ రోజు ఈ వీడియో చూద్దామండి. యాక్చువల్గా ప్రస్తుతం అయితే మనం ఉప్పాడ బీచ్లో ఉన్నమాట. మన ఆంధ్రప్రదేశ్లోనే చూడవలసిన బీచ్ల్లో ఒకటి ఈ ఉప్పాడ బీచ్. ఎందుకంటే ఒకవైపు రోడ్డు, అవతల పంట పొలాలు, అంటే రోడ్డు పక్కనే సముద్రం. ఇటువంటి ఏకైక లొకేషన్ మన ఉప్పాడ గ్రామంలోనే కనిపిస్తుంది. అసలు ఈ ఉప్పాడ బీచ్ ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ ప్రజలు ఏ విధంగా ఎంజాయ్ చేస్తారు అనేది ఈ రోజు ఈ వీడియో చూద్దామండి. ఇక్కడ కనిపిస్తున్న లొకేషన్ ఒకసారి చూడండి. ఆ సముద్రం పక్కన వచ్చి ఇలా కూర్చుని ఈవినింగ్ అప్పుడు ఈ సముద్ర కెరటాలు మన మీద పడుతుంటే ఆ హ్యాపీనెస్ వేరబ్బా. లైఫ్ లో అవకాశం ఉంటే తప్పనిసరిగా ఈ ప్లేస్ విజిట్ చేయండి. ఆ మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే సముద్ర కెరటాలు వచ్చి మనం కూర్చుంటే మన మీద పడుతుంటాయి, అలాగే రోడ్డు పక్కనే కూడా కనిపిస్తూ ఉంటాయి. అంతటి అద్భుతమైన బీచ్ మాట ఈ ఉప్పాడ బీచ్. ఇప్పుడే ఎలా ఉందంటే సమ్మర్ సీజన్, అలాగే తుఫాన్ వచ్చినప్పుడు కానీ వర్షాకాలంలో కానీ ఈ ప్లేస్ చాలా అద్భుతంగా కనిపిస్తుంది. దీన్ని చూడడానికి చాలా మంది ప్రజలు దేశ విదేశాల నుంచి, రాష్ట్రాల నలుమూలల నుంచి వస్తుంటారు అనమాట ఈ ప్లేస్ ని. ఇది ఒకసారి చూడండి, ఇదే ఉప్పాడ బీచ్. ఇక్కడ నుంచి ఉండే లొకేషన్ కూడా రోడ్ జర్నీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే సముద్ర కెరటాలు వచ్చి మన మీద పడుతుంటాయి. అది ఎంజాయ్ చేయడానికి ఈ ప్లేస్ ని చాలా మంది విజిట్ చేస్తూ ఉంటారు. ఒకసారి రోడ్ జర్నీ ఏ విధంగా ఉంటుందో చూద్దామండి. ఉప్పాడ బీచ్ లో ప్రస్తుతం రోడ్డు పరిస్థితి అయితే ఒకసారి చూడండి. యాక్చువల్ గా ఉప్పాడ బీచ్ అనేది రోడ్డు పక్కనే ఉండే బీచ్ మాట. ఈ సముద్రపు కోతకి ఇక్కడ ఉన్న రోడ్డు కూడా కొట్టుకుపోతుందన్నమాట. అంటే ఆల్రెడీ చాలా సార్లు రోడ్డు నిర్మాణం జరిగింది. ప్రస్తుతం కూడా రోడ్డు చాలా వరకు ఈ సముద్ర కెరటాలు దాటికి కొట్టుకుపోయింది అనమాట. అంటే కొన్ని సంవత్సరాలకు ఒకసారి ఈ రోడ్డు మారుస్తూ ఉంటారన్నమాట. రోడ్డు ఎలా ఉంటే అక్కడ ముందుకెళ్ళిన తర్వాత ఉప్పాడ అనే గ్రామం ఉంటుంది. వాళ్ళ ఇల్లులు ఏ విధంగా ఉన్నాయి ముందుకెళ్ళిన తర్వాత చూడొచ్చు. అంటే ఇక్కడ సముద్రపు కెరటాలు దాటికి ఇంత ఆ మంచి రోడ్డు కూడా సముద్ర కెరటాలు దాటి కొట్టుకుపోతుందని చూపించడానికి ఈ ప్లేస్ చూపిస్తున్నాను.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అందరూ ఇష్టపడే బీచ్లో uppada beach ఒకటి. ఎందుకంటే ఈ uppada beach అనేది ఆ రోడ్డుకి ఆనుకునే చాలా ఆ రాళ్ళు కట్టుబడి అయితే ఉంటుంది. అందుకే సముద్ర కెరటాలు వచ్చి మనం మీద పడుతుంటే ఆ హ్యాపీనెస్ని ఎంజాయ్ చేయడానికి చాలా మంది ప్రజలు వస్తూ ఉంటారు. ఒకసారి ఇక్కడ ఉండే లొకేషన్ కిందకి వెళ్ళి ఒకసారి చూపిస్తాను. ఆ బ్యాక్గ్రౌండ్ లో uppada ఆ బీచ్ అంతా కనిపిస్తుంది. ఒకసారి చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా కనిపిస్తుందో. ఆ వెనకాల కనుచూపు మేరలో కనిపించేదంతా బీచ్ పక్కన ఉండే రాళ్ళు కట్టుబడి ఆ బ్యాక్గ్రౌండ్ లో ఉండేదే uppada village మాట. యాక్చువల్ గా మనం ఆ uppada విలేజ్కి వెళ్ళి అక్కడ ప్రజలు ఏ విధంగా నివసిస్తారో అనేది చూడొచ్చు. ఒకసారి కిందకు ఉండే లొకేషన్ ఒకసారి చూద్దాం. చాలా మంది రాళ్ళలో కూర్చుని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ కెరటాలు వచ్చి మన మీద పడుతుంటే ఆ థ్రిల్ వేరేగా ఉంటది. అంటే ప్రస్తుతం ఇలాగ ఉంది కానీ తుఫాను కానీ లేదా అల్పపీడనం కానీ ఏర్పడిన సముద్ర కెరటాలు ఉధృతి ఉన్న స్థాయి కంటే ఎత్తుగా ఎగురుతూ ఉంటాయన్నమాట. అటువంటిప్పుడు చాలా ఎంజాయ్మెంట్ గా ఉంటుంది ఫీల్ కూడా. అప్పుడు అయితే ప్రస్తుతం అయితే కెరటాలు అంటే సమ్మర్ సీజన్ కాబట్టి సముద్ర కెరటాలు ఉధృతి కొంచెం తక్కువగా ఉన్నట్టుంది. మామూలు స్థాయిలో దీనికంటే ఎక్కువగా ఉంటుంది వర్షాకాలంలో అయితే. చాలా మంది ఈ ప్లేస్ ని ఎంజాయ్ చేయడానికి చాలా మంది వస్తుంటారు అన్నమాట. ఒకసారి ఇక్కడ ఉండే లొకేషన్ చూడండి. ఎందుకంటే ఉప్పెన సినిమాలో చాలా లొకేషన్ తీసారన్నమాట. ఆ uppada village బ్యాక్గ్రౌండ్ గా తీసిన సినిమా కూడా ఉప్పెన సినిమా అన్నమాట. ఒకసారి ఇక్కడ ఉండే లొకేషన్ ఏ విధంగా ఉందో చూద్దామండి. ఈ uppada అనే గ్రామం సముద్రానికి ఆనుకుని ఉన్న ఒక గ్రామం అన్నమాట. ఇది సముద్ర గర్భంలో కూలిపోతున్న ఒక గ్రామం కూడా. ఈ uppada అనే గ్రామం రోజు రోజుకి మారిపోతూ ఉంటుంది. ఈ సంవత్సరం ఉన్న హౌసెస్ వచ్చే సంవత్సరం ఉంటాయని గ్యారంటీ లేదన్నమాట. ప్రతి సంవత్సరం ఇక్కడ ఉన్న హౌసెస్ అయితే సముద్రంలో కూలిపోతూ ఉంటాయి, అంటే సముద్రంలో కొట్టుకుపోతూ ఉంటాయి అన్నమాట. అసలు లాస్ట్ ఇయర్కి ఇప్పటికి uppada అనే గ్రామం ఏ విధంగా ఉండడం చూడొచ్చు.
ఇక్కడ హౌస్ ఒకసారి చూడండి. ఈ హౌస్ కూడా ఆ సముద్రం పక్కనే ఆనుకుని ఉంది. బట్ ఏంటంటే ఇది కూడా సముద్రంలో కూలిపోయే అవకాశం ఉంది. యాక్చువల్గా ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి చూడొచ్చు. ఇది ఒక రోడ్డు మాట, ఒక సిమెంట్ రోడ్డు. ఒకప్పుడైతే ఈ రోడ్డు చాలా వరకు కిలోమీటర్లు విస్తరించి ఉండేది సముద్రంలోకి అని చెప్తున్నారు. బట్ ఏంటంటే ప్రస్తుతం అయితే ఇది సముద్రంలో చాలా వరకు కూలిపోయింది. ఆ కాలక్రమేణా ఇంకా ముందుకు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్తున్నారు. సముద్ర కెరటాలు కూడా మామూలు గ్రామాలతో పోల్చుకుంటే ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. ఎందుకో తెలియదు, ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా సముద్ర కెరటాలు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. రాను రాను పెరుగుతూ ఉంటుంది కానీ ఎప్పుడు తగ్గుముఖం ఎప్పుడు ఉండదు. అందుకే ఆ ఏ చిన్న విషయం జరిగినా కానీ ఉప్పాడలో సముద్ర తీరం ముందుకు వచ్చిందని చెప్తూ ఉంటారు. ఇక్కడ రాళ్ళు ఉన్నాయి చూసారా, ఈ రాళ్ళు చిన్న చిన్న రాళ్ళు కింద తయారైపోయినాయి. ఒకప్పుడు అయితే ఈ పెద్ద పెద్ద రాళ్ళు వేసారంటండి. ఈ రాళ్ళు కట్టుబడి కట్టా కానీ సముద్ర కెరటాలు తాకిడికి చిన్న చిన్న రాళ్ళు కింద తయారైపోయినాయి అందరూ చెప్తున్నారు. మరి అంటే ఆ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి అర్థం చేసుకోండి మీరు. ఒకప్పుడు ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళతో ఈ అడ్డుకట్ట కట్టారంటే కానీ కాలక్రమేణా ఈ చిన్న చిన్న రాళ్ళ కింద తయారైపోయినాయని చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. ఆ ఇదనే కాదు, ఇంకా ముందుకు వెళ్దాం. ఇలా హౌసెస్ ఏ విధంగా ఉన్నాయో చూడొచ్చు మీరు. మనం వెళ్తుంటేనే ఆ కెరటాల దాటికి మన ముందుకు కూడా కెరటాలు వచ్చేస్తున్నాయన్నమాట. అంత విపరీతంగా ఉన్నాయన్నమాట కెరటాల రద్దీ కూడా. యాక్చువల్ గా మన అంతర్వేది సముద్ర తీరంలో మాత్రం సముద్ర కెరటాలు ఉంటాయి కానీ అవి అక్కడ ఇసుక మేటలు వేస్తున్నాయి అన్నమాట. ఇప్పుడైతే సముద్రం వెనక్కి వెళ్ళి ఇసుక మేటలు వేస్తున్నాయి అంటారు, కానీ ఈ ఉప్పాడలో మాత్రం రోజు రోజుకు సముద్రం ముందుకు చొచ్చుకుపోతుందన్నమాట. ఇక్కడ గోడ చూసారా ఏ విధంగా ఉందో, మరీ దారుణంగా ఉంది. ఏ విధంగా కొట్టుకుపోతుందో మీరు చూడొచ్చు.
సముద్ర కెరటాలు వచ్చి మన మీద పడుతుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. బట్ ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి రోజు నరకం కింద ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఇల్లులు రోజు మన ఇల్లు కూడా కొట్టుకుపోతుంది సముద్రంలో. అంటే ఈ రోజు చూసిన ఇల్లు రేపు ఉంటుందని గ్యారంటీ చెప్పలేము, అంత దారుణంగా ఉంటుంది అనమాట. అంటే ఈ బంగాళాఖాతంలో సముద్ర తీరంలో ఏ తుఫాను కానీ సునామీ కానీ ఏర్పడినా దాని ఘాటికి ముందుగా దాని ఎఫెక్ట్ చూపే గ్రామాల్లో ఒకటి ఈ ఉప్పాడ గ్రామం. యాక్చువల్గా కొన్ని చూపు మేరలో ఇక్కడ హౌసెస్ చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో, హౌసెస్ అన్ని చాలా వరకు కొట్టుకుపోయి ఇంకా కొట్టుకుపోయే అవకాశాలు ఉన్నాయి. ఒకసారి చూడండి ఆ పెంకుటిల్లు ఏ విధంగా ఉన్నాయో మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. యాక్చువల్గా ఇక్కడ ప్లేస్ చూడండి, ఇది అంతా గట్టుమట. ఈ గట్టు పక్కన కూడా ఈ నూతులు కూడా మొత్తం సముద్రంలో కొట్టుకుపోతున్నాయి అన్నమాట. ఇప్పుడే ఎలా ఉందంటే ఇక్కడ దగ్గర పక్కనే ఒక హౌస్ కూడా ఉంది, వాళ్ళ ఇల్లు కూడా కొట్టుకుపోతుంది చూసారు కదా. ఆ పైకి వస్తానమ్మా, ఆ అలా వస్తానండి ఒకసారి. చాలా బాధపడుతున్నారు అన్నమాట వాళ్ళు. ప్రతి సంవత్సరం ఇలాగే మాకు రోజు రోజు ఈ ఇల్లు, ఈ రోజు ఉన్న ఇల్లు ఇంకో రోజుకు ఉండట్లేదు, అలా కొట్టుకుపోతుందని చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. ఆల్మోస్ట్ ఇటువంటి గ్రామం ఉందని చాలా మందికి తెలియకపోవచ్చు. సముద్ర తీరానికి సముద్ర ఒడ్డున ఇలా గ్రామం కొట్టుకుపోతుందంటే అసలు చాలా బా అందరూ బాధతో చూడడం తప్ప ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే సపోజ్ మనం ఈ రోజు వేరే కంట్రీ కానీ వేరే దేశం కానీ వెళ్ళి వచ్చే సంవత్సరం వచ్చి చూద్దాం అంటే మన మన ఊరు ఎలా ఉంటుందా అని తెలియదు. మరి పాపం వాళ్ళ ఇల్లు ఉంటాయా లేదా అని ఇక్కడ ఉన్న వాళ్ళకి డౌట్. ఆ విధంగా ఉంది. ఇంకా ముందుకు వెళ్దాం ఒకసారి. ఈ చెట్టు ఆల్రెడీ సముద్రంలో కొట్టుకుపోయిందండి. మనం చాలా దూరం అంటే ఈ సముద్రం పక్కనే నడుచుకుంటూ వచ్చాం. ఒక హౌస్ అయితే చూసారు కదా, ఇది చాలా వరకు కొట్టుకుపోయింది. ఇంకా అసలు దీని ఆనవాళ్ళు కూడా ఆ కొన్ని రోజులకి ఇలా కూడా కనిపించవు. పాపం ఇది ఎవరి ఇల్లు తెలియదు కానీ వీళ్ళ పరిస్థితి అయితే చాలా దారుణం అన్నమాట. ఈ ఇల్లు అనే కాదు, మా ఆల్మోస్ట్ చాలా వరకు ఇల్లులు ఇదే విధంగా ఉన్నది పరిస్థితి ఇక్కడ అయితే.
చూసారు కదా, మనం చాలా దూరం వచ్చిన తర్వాత చాలా ఇల్లులు ఇలా సముద్రంలో కొట్టుకుపోతున్నాయి అన్నమాట. ఆ రూమ్ అయితే ఉంది, రూమ్ కూడా చాలా వరకు సముద్రంలో కొట్టుకుపోయింది. ఇంకా దాని ఆనవాళ్ళు ఇక్కడ కొంచెం కొంచెం కనిపిస్తున్నాయి. ఎవరి ఇల్లు తెలియదు కానీ అక్కడ పరిస్థితి చూసారు కదా, ఆ మొత్తం కింద అంతా డల్ అయిపోయింది. కింద వాటర్ అంతా వల్ల ఇది కూడా కొన్ని రోజులు కూలిపోయే అవకాశం ఉంది. సముద్రం కూడా ఇక్కడ ఉధృతిగా ప్రవహిస్తుందండి. అంటే కెరటాలు కూడా ఉన్న స్థాయి కంటే బాగా ఎత్తుకి ఎగురుతున్నాయి అన్నమాట. చూసారు కదా ఏ విధంగా ఉందో, ఇదంతా మరీ భయంకరంగా ఉంది. పాపం వీళ్ళ ప్రజలు ఎలా జీవిస్తారా అనే డౌట్ కూడా ఉంటుంది. ఆల్రెడీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఆల్రెడీ ఒకసారి one year క్రితం ఈ వీడియో చేయడం జరిగింది. బట్ రోజు రోజుకి ఈ ఉప్పాడ అలా కొట్టుకుపోతుంది కదా, ఆ సంవత్సరానికి ఇక్కడ మార్పులు ఏ విధంగా ఉన్నాయి, అసలు ఏమైనా చర్యలు తీసుకున్నారా, ఇలా కొట్టుకుపోతుంటే గ్రామం ఎవరైనా పట్టించుకున్నారా లేదా అనేది తెలుసుకోవడానికి ఈ ప్లేస్కి రావడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. అంటే దీనికి ఒక ఒక అడ్డుకట్ట కనుక వేస్తే, అంటే మనకి ముందు ఉప్పాడ బీచ్లో సముద్రం పక్కన రాళ్ళు కట్టుబడి ఏ విధంగా ఉందో అదే అడ్డుకట్ట ఇక్కడ వేస్తే కనుక చాలా వరకు ఈ సముద్రం కొట్టుకెళ్ళకుండా కాపాడవచ్చు అని మనం అనుకుంటున్నాం. ఇది ఇక్కడ పరిస్థితి. ఇంకా హౌసెస్ ఉన్నాయి, దగ్గరికి వెళ్ళి చూడవచ్చు. నమస్తే అండి, మీ పేరు?
కాశీ అండి.
మీది ఉప్పాడేనా?
కూడానండి.
చాలా ఇల్లులు సముద్రంలో కొట్టుకుపోయినాయండి.
కొట్టిపోతున్నాయి ఎంత దిగి వచ్చి గొట్టు వేయాలని అందుకని.
ఎప్పుడు అలా కొట్టుకుపోతూ ఉంటాయండి. ఒకప్పుడు ఊరే అంత దూరంలో ఉండేది,
అది చీరలు ఉంటుంది.
ఆ చివరి వరకు ఉండేది. అలా కొట్టుకుపోతా కొట్టుకుపోతా వచ్చిందా? ఏ అంటే గట్టు ఇలా రాళ్ళు కట్టుబడి కడితే ఏమన్నా ఆపొచ్చు అంటారు మీ ఊరిని?
ఆగుతుంది అంటే సందట్లో కడితే అలా కడితే ఆగుతుంది.
అలాంటి కట్టుబడి కడితే కనుక ఆగుతుంది.
ఆగుతుంది.
అది హార్బర్ అంటారా కనిపించేది లాంగ్లో.
అలవారు.
అలాంటి రాడు కట్టుబడి కానీ ఇక్కడ కడితే ఇక్కడ మీ ఊరు కాపాడుకోవచ్చు అని అనుకుంటున్నారు అనమాట. ఉప్పాడ గ్రామానికి సంబంధించిన ఒక వ్యక్తి ఆ ఈ ఊళ్ళో చాలా ఇల్లు ఇలా కొట్టుకుపోతున్నాయని చెప్తున్నారు అనమాట. ఇంకా ముందుకు వెళ్దాం, ముందుకెళ్ళి వాళ్ళ విషయాలు కూడా అడిగి తెలుసుకోవచ్చు. నమస్తే అండి సార్, మీ పేరు?
సరే సార్. నాగరాజ్ అండి,
నాగరాజు గారు. మీది ఉప్పాడే కదా సార్?
ఉప్పాడనండి.
ఇక్కడ రోజు రోజుకి సముద్రం ముందుకు వచ్చేస్తుంది, అలాగే చాలా ఇల్లు కొట్టుకుపోతున్నాయి సార్.
కొట్టుకుపోయింది.
ఇక్కడ పరిస్థితి ఏంటి? మీ ఇల్లు ఎక్కడ ఉంది సార్? ఇక్కడ
మా ఇల్లు ఇదేనండి, ముందుకు వచ్చింది ఇప్పుడు.
మీ ఇదే ఇదే ఇల్లు.
ఇదే మా ఇదే మా ఇల్లు, ఇదే ఇల్లు.
ఈ సంవత్సరం ఉన్న ఇల్లు రేపు ఉంటుందని లేదు చెప్పలేము.
లేదు, నమ్మకం లేదు.
ఓకే, ఎలా ఉంటుంది సార్ పరిస్థితి? అంటే మీరు ఇక్కడ దగ్గరే సముద్రం పక్కన ఉంటారు కదా, ఏమనిపిస్తూ ఉంటుంది మీకు సార్ ఇక్కడ?
ఏమనిపిస్తుంది అంటే చాలా లైన్ కొట్టుకుపోయింది, ఒకటి రెండు కాదు, మ్యాక్సిమం ఇంకో లైన్ చూసే రోడ్డు ఇలా కరెక్ట్ వస్తుందా అక్కడ దాకా పోయింది ఈ రోడ్డు అంతా.
అక్కడ సరే, యాక్చువల్గా Uppada అంటేనే ఉప్పు అనే సినిమా ఏదో తీశారు.
అక్కడ దాకా ఇల్లులే. అవును, అది అంతా పోయింది.
అప్పుడు ఎలా ఉండేది ఉప్పుడు తీసి సినిమా తీసినప్పుడు?
ఆ వీధి అంతా పోయింది.
అవి ఇదంతా లేదండి ఇప్పుడు.
లేదు లేదు, అంతా పోయింది, అంతా పోయింది.
గుడి కూడా ఉండేదండి, ఆ గుడి కూడా లేదు, కలిసిపోని
గుడి పోయింది, గుడి కలిసిపోయింది, గుడి కలిసిపోయింది. అక్కడ ఓ లైన్ ఉండేది, ఆ మార్కెట్ లైన్ కలిసిపోయింది, ఇది లైన్ కలిసిపోయింది. మొత్తం అంతా లేదంటే ఒక మూడు లైన్లు కలిసిపోయి లోపలికి ఇలాగ ఒకటి రెండు మూడు మూడు లైన్లు కలిసిపోయి.
ఇంచుమించు ఇలాగా. ఓకే, కానీ సునామీ కానీ తుఫాన్ వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం ఇంకా ఎక్కువ ఉంటుందండి దాడి.
అవును, సునామీ వచ్చేటప్పుడు కూడా కొట్టుకుపోలేదు. బాగా ఎప్పుడు కొట్టుకుపోతుంది అంటే అమాసకి పున్నానికి ఎక్కువగా కొట్టుకుపోతుంది.
అమావాస్యకి పౌర్ణానికి కెరటాలు ఉధృతి కూడా ఎక్కువగా ఉంటాయండి.
ఉధృతి ఉధృతి ఎక్కువగా ఉంటుంది. అప్పుడు బాగా ఎక్కువ కొట్టుకుపోతుంది. బాగా మ్యాక్సిమం వస్తాయి ఇల్లులన్నీ బాగా. తుఫాను కోసం ఓవంతు అయితే మ్యా పౌర్ణానికి దానికి రెండు వంతులు కొట్టేసేది.
చాలా మంది చూడడానికి వస్తూ ఉంటారు కదా ఈ ప్లేస్ కి.
అవును,
రోజు రోజుకి ఇల్లు కట్టుకుపోతున్నాయి, చర్యలు తీసుకునే అవకాశాలు లేవంటారా?
ఏ చర్యలు తీసుకోవట్లేదు. ఆ గుట్ట అలాగా తెగిపోతే తెగిపోతే తెగిపోయి రాళ్ళు మిగిలి
ఓకే ఓకే. అచ్చి పెద్ద పెద్ద సైజు రాళ్ళు కూడా చిన్నవి అయిపోయినాయండి.
కరిగిపోయినాయి. ఇగో కరిగిపోయినాయి, ఇగో మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి, కరిగిపోయి ఉన్నాయి.
అసలు అంతలాగా పెద్ద పెద్ద రాళ్ళు కరిగిపోయినాయి అంటే చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది.
అవే కరిగిపో కరిగిపోతాయండి. మ్యాక్సిమం ఏం ఉండవు. అవే కాదు, మనం కూడా మనుషులు కూడా దాంట్లాగా అయిపోతాం. ఈ సముద్ర రోడ్డుని అలాగే ఉండిపోతుంది.
ఓకే
ఇక మాకు తప్పక మేము అలా ఉండిపోతాం.
ఓకే ఓకే ఓకే.
అది.
చూశారు కదా, మనం ఒక వీధిలోకి రావడం జరిగింది. ఈ వీధి ప్రస్తుతం ఇలా ఉన్నది, ఆ వెనకాల సముద్రం ఉంది. ఆ మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఈ వీధిలో ప్రజలు ఎలా ఉంటారో లేదా అని డౌట్ కూడా. ఎందుకంటే రోజు రోజు సముద్రం ఇలా ముందుకు వచ్చేస్తుంది. అంటే పాపం వీళ్ళ ఇల్లు ఉంటాయా లేదా అని డౌట్ కూడా. ఆ ఏంటంటే వీళ్ళు ఏంటంటే మెయిన్ కోరుకున్నది ఒక సముద్రం పక్కన ఒక రాడు కట్టుబడి కడితే, అంటే అక్కడ ఫిషింగ్ హార్బర్ ఉంది, ఫిషింగ్ హార్బర్ కడుతున్నారు లేదా పక్క చోట్ల వేరే చోట్ల కడుతున్నారు రాళ్ళు కట్టుబడి. అదే రాళ్ళు కట్టుబడి మనకు కూడా కడితే మేము గ్రామస్తులు కొంతవరకు మా ఇల్లులు కాపాడుకుంటాం అని చెప్తున్నారు. లేకపోతే భవిష్యత్ పటంలోనే అంటే ఇండియా మ్యాప్ లోనే Uppada అనే గ్రామం ఉంటుందా లేదని డౌట్ కూడా వీళ్ళకి కలుగుతుందన్నమాట. ఇది ఇక్కడ పరిస్థితి. ఇంకా ముందుకు వెళ్దాం. ఆ ముందుకెళ్ళిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో చూద్దామండి.
చూసారు కదా, సముద్రంలో చాలా వరకు ప్రయాణం చేసాం. ఆల్మోస్ట్ చాలా వరకు ఇల్లు కొట్టుకుపోయినాయి. ఇక్కడ రీసెంట్గా కొత్తగా ఇల్లు కట్టు ఇల్లు కట్టుకుంటున్నారు అనమాట. మొన్న మొన్నే ఆ బేస్మెంట్ కూడా వేశారు. అంటే సముద్రం ఇక్కడ వరకు వస్తుందని అనుకోలేదు. బట్ ఏంటంటే ఆ సముద్రం కూడా చూసారు కదా, ఆ బీమ్స్ మొత్తం కింద ఉన్న బీమ్స్ కూడా మీకు కొట్టుకుపోయే అవకాశాలు ఉన్నాయి. చాలా వరకు ఇలాగే కొట్టుకుపోతుంది. పాపం ఇక్కడ ఉన్న పరిస్థితి చాలా దారుణంగా ఉందన్నమాట. ఇది ఇక్కడ పరిస్థితి. ఆ ఇక్కడనే కాదు, ఇంకా ముందు చాలా ఇల్లు ఉన్నాయి, అవన్నీ కొట్టుకుపోతున్నాయి అన్నమాట. ముందు ఎలా ఉందో ఒకసారి చూపిస్తానండి. ఉప్పాడలో చాలా దూరం ప్రయాణం చేసాం కదా, ఇక్కడ ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డు కింద కూడా నూతి ఆనవాళ్ళు ఉన్నాయి. అంటే కింద నుంచి కూడా సముద్ర కెరటాలు చొచ్చుకుంటే వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇలా చొచ్చుకోవడం వల్ల మొత్తం ఇక్కడ ఉన్న కెరటాల ఉధృతికి ఈ రోడ్డు అంతా కొట్టుకుపోయింది. చాలా అంటే ఇక్కడనే కాదు, ఇక్కడ కూడా చూడొచ్చు, ఇవన్నీ ఒకప్పుడు ఉండే నూతులు మాట. ఇవి కూడా ఆనవాళ్ళు బయటకు వస్తున్నాయి. ఇక్కడ ఇల్లు ఒకసారి చూసారు కదా, ఇది ఎంచక్క నీట్గా చాలా బాగుంది. బట్ ఏంటంటే ఇది కూడా చాలా వరకు కొట్టుకుపోయింది అనమాట. అదే ఇక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఇక్కడ పరిస్థితి, ఒకసారి చూడొచ్చు. అంటే నేను ఎందుకు చూపిస్తానంటే ఉప్పాడలో ఇంత దారుణంగా ఇల్లు కొట్టుకుపోతున్నా కానీ పాపం ప్రజలు ఏమీ మాట్లాడుకోకుండా ఇలాగే మౌనంగా ఉండిపోతున్నారు. ఎందుకంటే ఇటువంటి రాడు కట్టుబడి కట్టు కడితే కనుక ఇక్కడ ప్రజలు చాలా సేఫ్ చేసినట్టు అవుతామన్నమాట. ఇంకా ముందుకెళ్దాం, ముందుకెళ్ళిన తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉందో చూడవచ్చు మనం.
మీ పేరేంటి సార్?
నా పేరు రామండి.
రాము గారు, మీ ఇంటి దగ్గర చాలా పరిస్థితి దారుణంగా ఉంది. ఇల్లులన్నీ అంటే ముందు చూసిన దానికంటే ఇక్కడ చాలా ఇల్లు కొట్టుకుపోయినాయి.
చాలా కొట్టిపోయండి. గంగ గంగ వచ్చేస్తుంది దుర్గాండి. ఉన్నందుకు దారి లేదండి. అలా మెరకపోతున్నాం, అద్దె కడుతున్నామండి. నెలకు మూడు వేలు ఐదు వందలు అండి.
మీ ఇల్లు ఎక్కడ సార్? ఇది
మా ఇల్లు ఒక ఉండేదండి ముందు, ఒక సందర్భంలో ఇలాగా కోసుకొచ్చేసింది.
సముద్రంలో ఉండేది, కొట్టుకుంటా వచ్చేసింది
కో కోసుకొచ్చేద్దామంటే నెలకు మూడు వేలు ఐదు వందలు ఏమో అద్దె, కరెంటు బిల్లు ఏమో ఐదు వందలు, మూడు వేలు ఐదు వందలు అండి.
అద్దె. ఓకే
అలాగా ఈ చంద్రలో పెట్టుకుంటున్నాం. ఎక్కడ ఏది పని అవ్వలేదు.
ఓకే, బయటికి వెళ్ళిపోయారన్నమాట. ఉప్పాడు గ్రామాన్ని వదిలేశారా?
ఇప్పుడు గ్యామంటే ఎలాగో లేవండి, ఇప్పుడుగా అద్దెలు ఇంట్లో ఉంటున్నాం, కవ్వలేదు. అలాగే జరిపించుకుంటూ వెళ్తున్నాం. అలా కాలతో అలాగ ఉంది.
పాపం ఎప్పటి నుంచో అలవాటైన ఊరు, చిన్నప్పటి నుంచి మీకు అలవాటైంది.
అలవాటు అయిన ఊరేది.
కానీ ఇల్లు ఇలా సముద్రం కొట్టుకుపోతుంటే మీకు చాలా బాధాకరం అన్నమాట.
మాకు పోల్మెట్టుగా చెదిరిపోతున్నాం. ఇటు ఒక ఇరవై మంది పోతాం, ఇలాగ పది మంది పోతాం, ఇలాగ పది మంది పోతున్నాం.
ఎవరికి అంటే అలా
ఇంకా ఊరంది లేదు, కొడితే లేదు.
లేదు.
ఇన్నాళ్ళు అందరూ తల్లి పిల్లలు ఉదకలు ఉండిపోరు ఉండిపోరు.
పాపం అందరూ కలిసిమెలిసి ఉండేవారు.
ఇప్పుడు వాళ్ళు లేరు, వాళ్ళు జమ్మని లేదు, కొట్టిపోతుంది, అలా పోతుంది.
ఇప్పుడు ఏమో ఎవరి కాళ్ళు సముద్రం వల్ల చల్లా చెదిరైపోతున్నారు అనమాట.
ఇక
చూసారు కదా పాపం, అంటే మనం ఇప్పుడు వరకు చూసిన ప్లేసుల్లో కంటే ఈ ప్లేస్ చాలా దారుణంగా ఉంది.
ఇప్పుడు చాలా ఎక్కువ పోతుంది సార్.
ఇక్కడ చాలా ఇల్లు అయితే సముద్రంలో కొట్టుకుపోయి, అంటే నేను లాస్ట్ ఇయర్ వచ్చినప్పటికి ఇంత అలా కొట్టుకుపోలేదు, అప్పటికి ఇన్ని ఇల్లు లేవు.
ఇప్పుడే అక్కడండి మా ఇల్లు అయితే అక్కడండి. అది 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 రానుకోలేండి, ముందు రానుకోలేదు.
ప్రస్తుతం అయితే చాలా ఇల్లు అయితే ఇలా కొట్టుకుపోయి, ఆ అక్కడ ఒకప్పుడైతే లోపల ఉండే అంటండి ఇల్లు, తర్వాత రాను రాను ఇలా కొట్టుకుపోయి అని చెప్తున్నారు.
అదిగో ఇక్కడ నుంచి ఇంకో రాంకోలు ఉండేది ముందల, ఈ రాంకోలు కాదండి.
పాపం ఇక్కడ చూసారు పరిస్థితి దారుణంగా ఉంది. ఓకే సార్, thank you అండి. ఇదివరకు అయితే నేను పరిస్థితి ఇంత అలా దారుణంగా చూడలేదు, ఇంతవరకు ముందుకు రాలేదు సముద్రం అయితే. ప్రస్తుతం రాను రాను సముద్రం మొత్తం ఊర్లోకే వచ్చేసింది. ఇక్కడ చాలా ఇల్లు అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి. ఆ ఇది సముద్రం. ఈ సముద్రం పక్కనే ఇలాంటి గుడిసెలు ఉండే ఊరు ఏకైక ఊరు ఊరు ఉప్పాడన్నమాట. పాపం వీళ్ళ ఇల్లు సముద్ర కెరటాలు దాటికి ఇలా కొట్టుకుంటూ వచ్చేస్తుంది. ఈ కెరటాలు చూసారా, వాటర్ కూడా ఇలాగే ఫ్లోటింగ్ అవుతుంది. ఇలా సముద్ర నీళ్లు లోపల కంటే చొచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ కూడా ఒకప్పుడు చాలా నీట్ గా ఉండే ఒక ఇల్లు మాటది. చూసారు కదా ఎలా కొట్టుకుపోయే శిథిలాలు కనిపిస్తున్నాయో. ఎంత దారుణంగా ఉంటుందా ఉప్పాడ అనే గ్రామం, అందరికీ అనిపించేలా ఉందన్నమాట. ఇది ఇక్కడ పరిస్థితి. ఇంకా చాలా గుడిసెలు ఉన్నాయి, అవి కూడా కొట్టుకుపోతున్నాయి. ఒకసారి చూపిస్తాను మీకు. ఆ చూసారు కదా ఈ పాపం ఈ పూరు గుడిసెల్లోకి మొత్తం అంతా వాటర్ సముద్రం నుంచి బయటికి. ఆ ఇక్కడ ఉండే గుడిసెలు కూడా పరిస్థితి చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయో.
చూసారు కదండి, ఇప్పుడు వరకు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని యు కొత్తపల్లి అంటే కాకినాడ జిల్లాలోని యు కొత్తపల్లి మండలానికి సంబంధించిన ఉప్పాడ అనే గ్రామం వచ్చు. ఈ ఉప్పాడ అనే గ్రామం సముద్ర తీరానికి ఆనుకుని ఉన్న ఒక గ్రామం అన్నమాట. ఇది సముద్ర గర్భంలో కలిసిపోతున్న గ్రామం కూడా. చాలా వరకు ఈ వీడియో గురించి అంటే ఈ ఉప్పాడ గ్రామం గురించి చాలా వీడియోలు పోస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎవరైనా దయదలిచి ఈ ఊరికి ఏదో న్యాయం చేస్తారా లేదా అని డౌట్ తో మీకు ఎక్కువ వీడియోలు దీన్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నాకు ఇటువంటి ఊర్లు చూస్తుంటే చాలా బాధాకరం అన్నమాట. ఎవరైనా వచ్చి ఏదైనా హెల్ప్ చేస్తే ఈ ఊరు బాగుపడుతుందని కొంతవరకు మనవంతు సహాయంగా ఇటువంటి ఊర్లు చూపిస్తున్నాం. ఇది ఇక్కడ పరిస్థితి. అంటే చూడొచ్చు, సుమారు మొత్తం ఊరంతా కొట్టుకుపోయింది అనమాట. ఆల్మోస్ట్ చాలా వరకు ఉప్పాడ గ్రామం కొట్టుకుపోయింది, ఇంకా అసలు ఏమీ లేదన్నమాట. సముద్రం మొత్తం ఊర్లోకి వచ్చేసింది అనమాట. ఇది ఇక్కడ పరిస్థితి. భవిష్యత్తులో ఎవరైనా వచ్చి ఈ గ్రామాన్ని దత్తత తీసుకునే లేకపోతే ఈ గ్రామానికి ఏదైనా సహాయం చేసో భవిష్యత్తులో ఇంకా ఈ గ్రామాన్ని కాపాడుకోవాలంటే ఒక రాడు కట్టుబడి కట్టాలని నా కోరిక. అంటే నా కోరికని కాదు, ఇక్కడ ప్రజలందరి కోరిక ఏంటంటే ఇక్కడ రాడు కట్టుబడి కడితే ఈ ఊరంతా బాగుపడుతుందని అందరూ ఆశిస్తున్నారు. భవిష్యత్తులో ఈ ఉప్పాడ గ్రామం మనం అందరూ చూడాలంటే తప్పనిసరిగా ఈ రాడు కట్టుబడి కట్టాలని మనం అందరం ఆశిద్దాం. ఇది ఉప్పాడ గ్రామానికి సంబంధించిన ఒక పల్లెటూరు, అంటే ఇలా సముద్ర గర్భంలో కలిసిపోతున్న పల్లెటూరుని మీకు పరిచయం చేస్తున్నాను. ఇది ఇక్కడ పరిస్థితి.